హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి చేతులు నొప్పులు లేకుండా ఇత్తడి రాగి సామాన్లు ఒక మ్యాజికల్ వాటర్ తోటి ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. చేతులు నొప్పులు ఉండవు, అలాగే టైం సేవ్ అవుతుంది, వర్కింగ్ ఉమెన్స్కి బాగా ఉపయోగపడుతుంది. చింతపండు నిమ్మకాయ పెట్టి రుద్దే పని లేకుండా నిమిషాలు ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామా మరి. దానికి ముందుగా మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. చూడండి, ఎంత జిడ్డుగా ఉన్న దీపం కుందులైనా సరే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ముందుగా ఒక బేసిన్ తీసుకుని దీనిలోకి కొంచెం వాటర్ వేసుకోవాలి. సామాన్లు ఎక్కువ ఉంటే కొంచెం లోతుగా ఉండే గిన్నె వేసుకోవాలి, లేదా చిన్న గిన్నె అయినా సరిపోతుంది తక్కువ ఉంటే కనుక. చూడండి, ఇప్పుడు ఒక స్పూను టీ స్పూన్ వరకు నిమ్ముప్పు అంటారు. చూడండి, పంచదార పెద్ద పలుకుల్లో ఉంటుందన్నమాట, దాన్ని వేసుకోవాలి. మనకి సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది, కిరాణా స్టోర్లో కూడా ఉంటుంది. అన్ని సామాన్లకి ఒక్క టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీనిలోనే ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. వంట సోడా మనకి వంటల్లో ఉపయోగిస్తాం కదా, బజ్జీలు అవి పొంగడానికి ఆ వంట సోడా వేసుకుంటే సరిపోతుంది. మూడో పదార్థం ఏంటంటే కనుక ఒక స్పూన్ వరకు సాల్ట్ కానీ లేదా కల్లుప్పు అయినా వేసుకోవచ్చు. చూడండి, నిమ్ముప్పు బేకింగ్ సోడా వేసినందుకు రియాక్ట్ అవి ఎలా పొంగుతుందో. కొద్దిగా కల్లుప్పు వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. వారం రోజుల వరకు కూడా మెరుస్తూ ఉండాలంటే కనుక వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు సామాన్లన్నీ కూడా ఒక్కొక్కటిగా దీనిలో వేసేసుకోవాలి. చూడండి, ఒకటి ముందు చూపిస్తున్నాను. రాగివే కాదు, ఇత్తడివి కూడా తెల్లగా వచ్చేస్తాయి. చూసారా ఎలా వచ్చేసిందో? పూజల టైంలో మనకి బాగా ఉపయోగపడుతుంది ఇలా చేసినట్లయితే కనుక. మొత్తం సామాన్లన్నీ కూడా వేసేసుకోవాలి. జస్ట్ నీటిలో వేసేసి తీస్తే సరిపోతుంది. పెద్ద ప్లేట్లకి వాటర్తో కడిగేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉప్పు నిమ్ముప్పు వేస్తే తెల్లగా అప్పటికప్పుడు తెల్లగా వచ్చేస్తాయి. అలాగే 2-3 గంటలకి నల్లగానే వచ్చేస్తాయి. అలా రాకుండా ఉండాలంటే వీడియో లాస్ట్లో వరకు చూడండి, మీకే తెలుస్తుంది. చూడండి, నీటిలో మొత్తం తీసేసుకున్న తర్వాత మంచి నీటిలోకి వేసుకోవాలి. ఈ నిమ్మ వాటర్ అసలు కొంచెం కూడా ఉండకూడదు అన్నమాట సామాన్ల మీద, అందుకే నలుపు వచ్చేస్తాయి. ఆ వాటర్ లేకుండా మంచినీటిలో మొత్తం శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి.
తర్వాత పెద్ద గిన్నెలు ఉంటే కనుక ఈ వాటర్ ఆ గిన్నెలో వేసేసుకుంటే అది కూడా తెల్లగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా ఉంచితే కనుక తెల్లగా వచ్చేస్తుంది. ఇప్పుడు మంచినీళ్ళు మొత్తం క్లీన్ చేసుకోవాలి. అసలు నిమ్మ వాటర్ ఛాయ్ అన్నది ఉండకూడదు అన్నమాట. తర్వాత నలుపు వచ్చేస్తూ ఉన్నాయి అంటారు, దానికోసమే. తర్వాత కూడా మనం ఇంకో టిప్ చేయాలి. చూడండి, ఒక 4 కుంకుడుకాయలు తీసుకుని, లేదా కుంకుడుకాయలు లేకపోతే కనుక షాంపూ అన్న తీసుకోవాలి, మీరా షాంపూ. కుంకుడుకాయలను ఒక 4 కుంకుడుకాయలు అయితే సరిపోతుంది. తర్వాత కుంకుడుకాయలు పెట్టి తోముకుంటే కనుక వారం రోజులైనా కూడా తెల్లగానే మెరుస్తూ ఉంటాయి. దీన్ని కూడా మనకి నలుపు రాకుండా ఉండడానికి మాత్రమే. ఆల్రెడీ తెల్లగా వచ్చేసినాయి కదా, మురికంతా పోయింది. మనకి మళ్ళీ నలుపు రాకుండా ఉండడానికి ఇలా తోముకుంటే మనకి తెల్లగా మెరుస్తూ ఉంటాయి. అలాగే వారం 10 రోజులైనా కూడా తెల్లగానే ఉంటాయన్నమాట. తర్వాత ఇలా తోమేసి కడిగేసుకుని వదిలేయకూడదు. ఇలా తోమేసి వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసేసుకుని దాంతో తుడిచేసుకోవాలన్నమాట. అప్పుడే వాటర్ మరకలు ఏమీ పడకుండా ఉంటాయి. లేదా మీరు ఎంత తెల్లగా తోమినా కానీ 2-3 గంటలకే మచ్చలు పడిపోతాయి అన్నమాట, వాటర్ మరకలు ఉండిపోయి. దానికోసం కాటన్ క్లాత్ ఒకటి తీసేసుకుని శుభ్రంగా తుడిచేసుకుంటే కనుక మెరుస్తూ ఉంటాయి వారం 10 రోజులైనా సరే. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, చేతులు నొప్పులు ఉండవు, టైము సేవ్ అవుతుంది. మరి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.